హలో అండి, welcome back to my channel Ideas by Vani. ఏంటి సర్దుతుంది అనుకుంటున్నారా లంచ్ ప్రిపేర్ చేసేదానికి? ఇవాళ మా హస్బెండ్ డ్యూటీకి పోలేదు, సో లంచ్ 12కి ప్రిపేర్ చేస్తున్నా. ఇవాళ లంచ్లోకి బీన్స్కాయ సాంబార్ చేస్తున్నా. నాకైతే ఈ వెజిటేబుల్స్ కట్ చేసేటివి అంతా కూడా కింద కూర్చొని ఓపికగా కట్ చేసుకుంటాను. కట్ చేసే ముందే ఏమైనా నానబెట్టుకోవాలంటే నానబెట్టుకునేస్తాను. పప్పు కూడా నేను ముందే నానబెట్టుకునేసాను. మనకు అప్పుడు తొందరగా కొంచెము కుక్ అయిపోతుంది పప్పు. కుక్కర్కి వేసినా కూడా నేను 2 విజిల్సే ఆఫ్ చేసుకునేస్తాను. సాంబార్కి అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. మామూలుగా గుణంలో ఉడకబెడితే ఎలా ఉంటుందో టేస్ట్ అలాగుంటుంది. దాంతోపాటు మనకు గ్యాస్ కూడా కొంచెం సేవ్ అవుతుంది. ఇంకా ఈ బీన్స్కాయ సాంబార్తో పాటు ఫ్రై ఏం చేయట్లేదు, సాంబార్లో ఉండే కూరగాయలే అలాగ తినేస్తాము. ఇంకా నైట్కి అప్పడాలు అవి వేయించుకొని తినేస్తాము. ఇంకా అలానే మేనేజ్ చేసుకోవాలి కదండి, అసలే మాది మిడిల్ క్లాస్ లైఫ్. ఇంకొక స్టవ్ మీద రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసేస్తాను. ఎసురు పెట్టినప్పుడే బియ్యం కూడా నానబెట్టుకునేస్తాను. బియ్యం మేము ఆడించినటివి, అందుకని దాంట్లో కొద్దిగా వేపాకు వేసుకుంటాము. అవి అంతా ఏర్పిచ్చేసి క్లీన్గా కొద్దిగా చెరిగి ఇంకా 2 టైమ్స్ వాష్ చేసి నానబెట్టుకునేస్తాను. ఎక్కువ నానాల్సిన అవసరం లేదు, పచ్చి బియ్యమే అంటారు, I mean Masora అంటారు కదా అలాగా. కాబట్టి ఎసురు కాగిపోయే లోపల సరిపోతుంది, బియ్యం కూడా నానిపోతాయి. చెప్పాను కదా, ఏదైనా సాంబారు పప్పు చేయాలంటే ముందుగానే పప్పు నానబెట్టుకునేస్తాను. ఆ బీన్స్ కట్ చేసుకునే లోపల పప్పు అంతా నానిపోయింది. బీన్స్ కూడా ఇప్పుడు కుక్కర్కి వేసాను. ఒక విజిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పు వేసుకునేస్తా. ఇంకా ఈ పప్పు మంచిన పప్పు సుగ్గి బోండా చేస్తామనేసి అది కూడా పప్పు నానబెట్టుకునేసాను. వంటింట్లో ఎప్పుడూ ఉండను కానీ ఒక గంట మ్యాక్సిమం ఉంటాను. ఆ ఒక గంటలో అన్నీ ఏమేమి చేయాలో అన్నీ కూడా చేసుకునేస్తాను. చూడండి, బీన్స్ ఒక విజిల్కి ఎంత బాగా ఉడికిపోయింది. మరి 3 విజిల్స్ అంటే ఇంకా సాంబార్కి అంత మెత్తగా అవసరం ఉండదు అనేసి నేను ఒక విజిల్తోనే స్టవ్ ఆఫ్ చేసుకునేసాను. ఇంకా అదే కుక్కర్లో పప్పు వేసి ఉడకబెట్టేస్తున్నాను సాంబార్కి. అదేంటోనండి, వంటింట్లో ఎక్కువసేపు ఉండాలనిపించదు. మ్యాక్సిమం ఒక గంట, అంటే టిఫిన్స్ అన్నీ కూడా లంచ్ ఏదైనా కూడా ఒక గంటలో అన్నీ చేసుకునేసి వచ్చేస్తాను. మ్యాక్సిమం మాకైతే పొద్దున్నతోనే ఉంటుంది Lunch preparation. చాలా వీడియోస్లో కూడా చెప్పుంటాను. లంచ్ టిఫిన్ అంతా కూడా మార్నింగ్తో చేసుకునేస్తాము, అట్ ఏ టైం అయిపోతుంది అనేసి. ఇవాళ హాలిడే పెట్టుకున్నారు కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేస్తున్నా. ఇవన్నీ కూడా ఉడికిపోయే లోపల నేను వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకునేస్తాను. మామిడికాయ పోయిన వారమే తెచ్చున్నాము, కాకపోతే మెత్తగా అయిపోయింది అనేసి ఇంకా సాంబార్లో వేసేస్తున్నా, చింతపండు వేయకుండా. ఆ మామిడికాయని అలా వేసి మేనేజ్ చేస్తున్నా. చెప్పాను కదండి మేము మిడిల్ క్లాస్ వాళ్ళమని. ఆ మిడిల్ క్లాస్ అంతా ఆ ఐడియాస్ అంతా కూడా ఇలానే ఉంటాయి. ఈ లోపల నా బుజ్జి పొట్ట కాకలు వస్తే 2 రేగిపండ్లు వాష్ చేసుకొని తింటున్నాను.
మనం ఏం చేసినా ఎంత చేసినా కూడా ఆ బుజ్జి పొట్ట కోసమే కదా. ఫస్ట్ ప్రియారిటీ అనేది దానికే ఇస్తాం కదండి. కొంతమంది పనిలో పడి టయానికి తినేది కానీ వాటర్ తీసుకోవడం కానీ మర్చిపోతూ ఉంటారు. నేనైతే నా ఫస్ట్ ప్రియారిటీ వీటికే ఇస్తూ ఉంటాను. ఈ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను. అందరూ చెప్తూ ఉంటారు కదా 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది, అదేవిధంగా 8 అవర్స్ స్లీప్ అనేది కంపల్సరీ ఉండాలనేసి, అదైతే ఫాలో అవుతూ ఉంటాను. ఏదో అప్పుడప్పుడు కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల కొద్దిగా అటు అవుతూ ఉంటుంది కానీ మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా Beans sambar ప్రాసెస్కి వస్తే ముందుగా కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఎప్పుడు కూడా సాంబార్ చేసేటప్పుడైనా పులుసు చేసేటప్పుడైనా మెంతులు వేస్తే బాగుంటుంది. పులుసుకి ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటాము, సాంబార్కి కొంచెం తక్కువ వేసుకుంటాము. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత టమోటా ముక్కలు, మనము ఆల్రెడీ బీన్స్ బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఏమీ ఫ్రై చేసుకో అవసరం లేదు. ఆ టమోటా ముక్కలు మగ్గిన తర్వాత పసుపు సరిపడా, కారము, ఇంగువ పొడి అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకొని బాయిల్ చేసుకున్న బీన్స్ వేసి బాగా మిక్స్ చేసి అంతా కలుపుకొని ఉడకబెట్టుకున్న పప్పుని కూడా పప్పు గుత్తితో ఒకసారి నెనుపుకునేసి అంతా కూడా బీన్స్లోకి అంతా కూడా వేసి బాగా మిక్స్ చేసుకునేసి ఇక్కడ నేను మామిడికాయల ముక్కలు కూడా వేసేస్తున్నాను. చెప్పాను కదా మెత్తగా ఉన్నాయనేసి. అన్నీ కూడా ఒక 5 మినిట్స్ బాగా తెల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకునేసి ఉప్పు కారము అన్నీ కూడా సరిపోయినాయి లేదా చూసుకునేసి సర్వ్ చేసుకునేసి అంతే. ఎంతో టేస్ట్ అయిన Beans sambar రెడీ. ఇంకా నెక్స్ట్ నేను చెప్పాను కదా ఈరోజు కొద్దిగా స్పెషల్గా సుగ్గి బోండా చేస్తున్నా అనేసి. నేను పిండి దానికోసం ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంట్లో ఉన్న ఇడ్లీ పిండి దాంట్లో కొంచెం మైదా వేసి పక్కన పెట్టేసాను. ఇంకా వాటితోనే వేస్తున్నాను సుగ్గి బోండా. ఇంకా మా సైడ్ సుగ్గి బోండా అంటే పూర్ణం అనేది బెల్లము, మంచని పప్పు ఇదే ఉంటుంది. ఈ పూర్ణము రకాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే మంచని పప్పు ఉడకబెట్టుకునేసి అది బాగా మిక్సీకి వేసుకునేసి బెల్లం కలుపుకునేస్తారు. ఇంకోలాగంటే బెల్లము కరగబెట్టుకొని మంచని పప్పు వేసుకుంటారు. రెండు రకాలుగా చేసుకుంటారు. బెల్లము కరగబెట్టుకొని దాంట్లో మంచని పప్పు అదే స్మాష్ చేసి మంచని పప్పు వేసుకుంటే కొంచెము స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ట్రై చేయకుండా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను మంచని పప్పు కూడా ఉడకపెట్టుకునేసాను. వాటర్ ఏదైనా ఉంటే డ్రైన్ అవుతుంది అనేసి ఇలాగా జల్లిడి గిన్నెలో వేస్తున్నాను.
నేను పోసిన వాటర్ సరిపోయింది, అడుగంటకుండా కొంచెం ఉన్నాయి వాటరు. ఇంకా ఆ వాటర్ కూడా వేస్ట్ చేయకూడదు అనేసి నేను గ్లాస్లో వేసుకొని తాగేసాను. అయ్యయ్యో ఏంది పాప ఇలాంటి పనులు కూడా చేస్తుంది అనుకుంటున్నారా? ఏమవుతుంది, అది పప్పు ఉడకబెట్టిన నీళ్ళే కదా, అంటే ప్రోటీన్ వాటరే కదా, హెల్త్కి కూడా చాలా మంచిది అని తాగేసాను. ఏముంది, ఇంకా కొంచెం స్వీట్నెస్ కావాలంటే కొంచెం చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇలాంటివంతా కూడా మా అమ్మ చిన్నప్పుడు ఇచ్చేటివి. ఎప్పుడైనా పెసలు ఉడకబెట్టినా ఆ చక్కెర వేసి అలాగ ఇచ్చేది. చిన్నప్పుడు అంటే కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళం కదా, అలాగ ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుందనేసి అలా చేసేది. ఇంకా పూర్ణానికి వస్తే బెల్లం ఏమీ దాంట్లో వాటర్ యాడ్ చేయలేదు, అలానే మెల్ట్ చేసుకునేసి బాగా పప్పుని స్మాష్ చేసుకునేసి దాంట్లో వేసుకునేసాను. ఫస్ట్ వేసినప్పుడు కొంచెము నీళ్ళుగా ఉంటుంది. ఒక 5 టు మీడియం ఫ్లేమ్ మీదే ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఒక 5 to 8 minutes కానీ కలబెట్టుకుంటూ ఉంటే కొంచెం గట్టి పడుతుంది. చూడండి కూల్ అయ్యే కొందుకి ఎలాగ వస్తుంది, అసలు చేతికేం అంటుకోవట్లేదు. ఇలాగా బాల్స్ చేసుకునేసాం. పిండిలోకి కొంచెం సోడా ఉప్పు వేసాను, మైదా వేసాను అనేసి. ఆల్రెడీ ఇది పొద్దున్న దోశకు అనేసి కలుపుకో ఉన్నాను, అప్పుడే సోడా ఉప్పు వేసాను. అందుకని ఓన్లీ కొంచెం సోడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకునేసా. ఇంకా డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేస్తున్నా. ఈ కత్తెర నేను చెప్పిన మాటే వినట్లేదు, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. కత్తెరే కాదు, కొన్నప్పుడు మన మాట మనం కూడా వినము, అలాగుంటుంది సిచ్యువేషన్స్. ఇంకా డీప్ ఫ్రై కోసం నాకు కావాల్సిన ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోవాలి డీప్ ఫ్రై కాబట్టి. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా సుగి బోండా చేసుకోవాలి, ఇంట్లో ఇడ్లీ పిండి అలాగుంటే ఇలాగ ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ చేసామనుకో అవి తినేసి నైట్ అన్నం ఏం తినరు డిన్నర్లోకి. ఇంకా ఆఫ్టర్నూన్ చేసామనుకో ఈవినింగ్ వరకు అలా పోతా వస్తూ తింటూ ఉంటారనే ఉద్దేశంతో ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో అందరూ కూడా ఉండేసరికి ఆఫ్టర్నూనే ప్రిపేర్ చేసాం. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేసరికి ఇంకా ఒక్కొక్క పూర్ణాన్ని పిండిలో వేసి బాగా డిప్ చేసుకొని వేస్తున్నా. నేను అంత పర్ఫెక్ట్ ఏం కాదు, ఏదో గుడ్డిలో మెల్ల అంటారు కదా, కొన్ని రెసిపీస్ చూస్తూ ఉంటాము, సింపులే అనుకుంటాం, కానీ చేసే వరకు మనకు తెలీదు. కొన్ని రెసిపీస్ అయితే మనకు చాలా బాగా వచ్చి ఉంటాయి, కానీ కొన్నప్పుడు అవి బాగా వస్తాయి, కొన్నప్పుడు రావు. అసలు ఎందుకు రావని కూడా అర్థం కాదు. కానీ ఎప్పుడు చేస్తూ ఉంటాము, ఏదో చిన్న మిస్టేక్ చేస్తూ ఉంటాము, అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ చూడండి సుగి బోండా ఎంత బాగా వచ్చాయో. నాకైతే టేస్ట్ ఎలా ఉన్నా కూడా చూడ్డానికైతే బాగున్నాయి అనిపించాయి వేయంగానే.
ఒక యూట్యూబ్లో చేసే వాళ్ళంతా కూడా అన్నీ కూడా ఎట్టా అంత పర్ఫెక్ట్ చేస్తూ ఉంటారా అనేసి అనుకుంటూ ఉంటాను నేనైతే. నాకు నేను చేయంగా నాకు అర్థమైంది ఏమంటే, నా విషయానికి వచ్చేసరికి నేను ఎక్కువ క్వాంటిటీ చేసేదానికన్నా కొంచెం క్వాంటిటీ చేసినప్పుడు ఆ టేస్ట్ అనేది నాకు బాగా వస్తుంది అనేసి అనిపించింది. అంటే ఎక్కువ క్వాంటిటీతో చేయడం వల్ల మనకు ఎంత వేయడమో, ఎంత వేయాలి, ఏది ఎంత వేయాలి అనేది సరిగా రావట్లేదు అనేసి అయితే అర్థమైంది. కూడా ఇలానే జరుగుతూ ఉంటాయా? కామెంట్ చేయండి. నాదైతే నా సుగీలు అంత అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇంకా నా స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇలా చేసినప్పుడు స్టవ్ అనేది ఇలా అవడం కామనే కదా. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి తప్పకుండా. మీ ఒక్క లైక్ అనేది నాకు చాలా హెల్ప్ అవుతుంది, ఇలాంటి కొన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye. Have a nice day.